మన దేశ ప్రధానమంత్రి ఒక జాతి కార్యక్రమం రావడమే కాదు, ఆ కార్యక్రమంకి వచ్చి 10 లక్షల మంది జనాభాను చూసి నివ్వెరిపోయి కృష్ణమాదిని హత్తుకున్న విధానం ఇప్పుడు కూడా మనం దేశ చేసుకున్న అది గొప్ప గర్వ ధన్యంగా భావిస్తూ కృష్ణమాదిగ గారు సాధించిన విజయాల్లో మన బీజేపీ ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా తెలియజేసుకుంటూ, దానికి కారణం ఏంటంటే మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన జాతీయ వర్గీకరణ వల్లే మనకి ఇక్కడ అన్ని రకాలుగా నా జాతి బిడ్డలకు అందుదని కృష్ణమాదిగ గారు ఎటువంటి ఆయన వేసుకుని నా కండువ ఇప్పటికీ మార్చకుండా ఏ పార్టీకి వెళ్లకుండా నా కండువ నల్లకండువే నా జాతి లక్ష్యం ముందంటూ వర్గీకరణ సాధించిన వరకు చిట్ట చివరిగా పోరాటం చేశారు. అలాంటి గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి మన ఇన్ఛార్జ్ గారికి ఆహ్వానం పలుకుతూ అన్నగారు ఇచ్చిన ఆదేశాన్ని ప్రతి ఒక్కరికి చేరాలన్న ఉద్దేశంతో అన్నగారిని మరొక్కసారి సాదర స్వాగతం చేస్తూ పలుకుతూ అన్నగారికి సందేశం అవసరంగా కోరుతున్నాం.
ప్రతి గ్రామాన్ని కూడా మరి తిరుగుతూ చైతన్యపరుస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, మరి జిల్లా కమిటీలు వేసుకుంటూ మరి ఈరోజు పారాపురం గ్రామానికి రావడం జరిగింది. చాలా సంతోషం. మరి ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరీమణులు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలు అందరూ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మన ఆంధ్రప్రదేశ్లో ఈదుమూడి గ్రామం, ప్రకాశం జిల్లాలో మాదిగ యువకుల మధ్య ఒక 20 మంది యువకులతో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లోనే ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలుపెట్టారు. మొదలుపెట్టిన ఉద్యమం వరంగల్ జిల్లా శాయంపేటలో అమ్మ మరి తల్లి తండ్రికి 11 మంది పిల్లలు, అందులో 9వ వాడు మందకృష్ణ మాదిగ గారు. ఆయన మరి మన కోసం పుట్టాడు, మన కోసమే ఈ చైతన్యం తీసుకొచ్చాడు, మన కోసమే మరి గ్రామాలు తిరిగాడు, మన కోసమే, మన బిడ్డల కోసమే, మన భవిష్యత్తు కోసమే భార్య పిల్లలను వదిలేసి 31 సంవత్సరాల ఉద్యమం చేసిన మహానుభావుడు మరి బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ గారి తర్వాత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారని సభాపూర్వకంగా ఆయనకి మనం మరి ఉద్యమ నమస్కారాలు తెలియచేయాల. లేకపోతే ఈ మాల మాదిగ రెల్లీలు అసలు మరి మూతికి ముంత, మరి ముడ్డికి ఒక ఆకు కట్టి మనంటే మనం నడుస్తున్న అడుగుల్లో నడిస్తే అంటరానితనం అంటిపోద్దని ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ మనల్ని నిండుగా బట్టలేసుకునేవారు, చక్కగా తయారవనివ్వరు, మరి బాగా చదువుకోనివ్వరు, బాగా చదువుకుంటే నాలుగు కోసేసేవారు. అలాంటి పరిస్థితుల నుంచి మనల్ని ఎస్ నేను మాదిగా, ఎస్ నేను మాల, ఎస్ నేను రెల్లి అని చెప్పుకునే దమ్ము ధైర్యం కల్పించిన మరి మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారని నేను సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి పారాపురం మాదిగల ఐక్యత.